Welcome to New T V Telugu. Visakha స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ నుంచి మాజీ మంత్రి Botsa సత్యనారాయణ పోటీ చేయనున్నారు. ఈ మేరకు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ బొత్సను అభ్యర్థిగా ప్రకటించారు. ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఆగస్టు ముప్పైన ఉప ఎన్నిక జరగనుంది. ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి మొత్తం ఓట్లు ఎనిమిది వందల నలభై ఒకటి. ఇందులో వైసీపీకి ఆరు వందల పదిహేను, టీడీపీకి రెండు వందల పదిహేను ఓట్లు రాగా పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆగస్టు పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు.
తాడేపల్లిలోని తన కార్యాలయంలో ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో వైసీపీ అధినేత జగన్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో Botsa నామినేషన్ వేస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని మెజార్టీ సభ్యులు వ్యక్తం చేయడంతో వైసీపీ అధినేత జగన్ బొత్సను అభ్యర్థిగా ప్రకటించారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల్లో వైఎస్ఆర్సీపీపై సహజంగానే టీడీపీ పోటీ చేయకూడదని, అయితే చంద్రబాబు రోజు నైతిక విలువలు పాటించే వ్యక్తి కాదని జగన్ అన్నారు. రకరకాల ప్రలోభాలు, బెదిరింపులతో గెలవాలని చూస్తున్నారని అన్నారు. కుట్రలు, కుతంత్రాలు చంద్రబాబు నైజమన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ జరగబోతుందని, అందుకే పార్టీలోని నేతలందరి అభిప్రాయాలు తెలుసుకునేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశామన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ నేతలంతా కలిసి పనిచేయాలని జగన్ కోరారు. సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసుకుని ముందుకు సాగాలని ఆదేశించారు. అధికార పార్టీ నుంచి బెదిరింపులు ఉంటాయని, వాటిని ధీటుగా ఎదుర్కొనేలా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు. వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ యాదవ్ ఎన్నికలకు ముందు జనసేనలో చేరారు. ఆయన విశాఖపట్నం నియోజకవర్గం నుంచి జనసేన ఎమ్మెల్యేగా గెలుపొందడంతో విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పదవి ఖాళీ అయింది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్సను జగన్ ప్రకటించడంతో ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారిగా వైసీపీ టీడీపీ పొత్తుల మధ్య ఎన్నికల పోరు జరుగుతోంది.